Puri Jagannadh energetic star Ram combination లో వస్తున్న action entertainer movie double iSmart Shankar. iSmart Shankar సినిమాకి సీక్వెల్ గా తెరకెక్కుతున్న ఈ సినిమా మీద ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి. ప్రస్తుతం డబుల్ ఇస్మార్ట్ బ్యాలెన్స్ షూటింగ్ కోసం రామ్ ముంబైలో బిజీగా ఉన్నాడు. ఇక డబుల్ ఇస్మార్ట్ శంకర్ సినిమా తర్వాత రామ్ నెక్స్ట్ ఏ డైరెక్టర్ తో సినిమా చేస్తున్నాడు అనేది సస్పెన్స్ గా మారింది. ఇక తాజాగా రామ్ కి సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో వినిపిస్తోంది. రామ్ వెబ్ సిరీస్ లో నటించడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. నెట్ఫ్లిక్స్ నిర్మించబోయే ఈ వెబ్ సిరీస్ కోసం పలువురు దర్శకులు రామ్ ని కలిశారు. కానీ ఇంకా ఏది ఫైనల్ కాలేదు. అలానే రామ్ హరీష్ శంకర్ కాంబినేషన్ లో ఓ సినిమా రాబోతోంది అనే న్యూస్ బయటకు వచ్చింది. ప్రస్తుతం హరీష్ శంకర్ మిస్టర్ బచ్చన్ అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా తర్వాత పవన్ కళ్యాణ్ తో ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా కంప్లీట్ చేస్తాడు. ఇక ఈ రెండు సినిమాలు కంప్లీట్ అయ్యాక చిరంజీవితో సినిమా చేస్తున్నాడు అనే టాక్ వినిపిస్తోంది. సో రామ్ తో సినిమాకు చాలా సమయం పట్టేలా ఉంది. Last year miss Shetty mister పోలిశెట్టితో super hit ఖాతాలో వేసుకున్న దర్శకుడు మహేష్ బాబుతో మైత్రి మూవీ మేకర్స్ రామ్ హీరోగా నిర్మించబోయే సినిమాకు దాదాపు గ్రీన్ సిగ్నల్ వచ్చేసినట్లు తెలుస్తోంది. సెన్సిటివ్ పాయింట్ తో వచ్చిన మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి సినిమా ప్రేక్షకులను బాగా అలరించింది. సో ఈ యంగ్ డైరెక్టర్ చెప్పిన ఓ స్టోరీ లైన్ కి రామ్ నుండి గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. అలానే రామ్ కోసం టాలెంటెడ్ డైరెక్టర్ పరశురామ్ ఓ లవ్ స్టోరీని రెడీ చేస్తున్నట్లు వార్తలు వచ్చాయి. అయితే దీనిపై అధికార ప్రకటన అయితే రాలేదు. ఇక ఫైనల్ గా రామ్ డైరెక్టర్ మహేష్ బాబు కాంబినేషన్ లో వస్తున్న సినిమాకు సంబంధించి వస్తున్న న్యూస్ లో క్లారిటీ రావాలంటే అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చేంత వరకు ఎదురు చూడాల్సిందే.